అన్నదాతలు వరుణుడి రాక కోసం ఎదురుచూస్తున్నారు. Kharif సీజన్ ప్రారంభమై నెల రోజులు కావస్తున్నా తొలకరి జల్లులే తప్ప పూర్తి స్థాయిలో వర్షం జాడ కనిపించడం లేదు. ఇప్పటికే నాటిన విత్తనాలకు చినుకులు స్పర్శ తగిలితేనే మొలకెత్తే అవకాశాలుంటాయి. అయితే నల్గొండ జిల్లా రైతులు వర్షం కోసం 1000 కళ్లతో నిరీక్షిస్తున్నారు. వానాకాలంలో నైరుతి రుతుపవనాలు నిర్ణీత సమయం కంటే ముందుగానే కేరళను తాకాయి. జూన్ రెండో వారంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించినా వర్షాలు మాత్రం కురవటం లేదని పంటల సాగుపై రైతులు సందిగ్ధంలో పడ్డారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అక్కడక్కడా మోస్తారు వర్షాలు కురిశాయి. మెజార్టీ మండలాల్లో సాధారణ వర్షపాతం కంటే తక్కువగా నమోదైంది. ముందస్తు తొలకరి జల్లులకు విత్తనాలు మొలకెత్తే అవకాశం ఉంటుంది, కానీ మొలకెత్తట్లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో వానాకాలంలో రైతులు విత్తనాలు నాటి సరైన సమయంలో వర్షాలు కురవకపోవడంతో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల దృష్ట్యా విత్తనాలు వేసుకునేందుకు రైతులు ఆలోచిస్తున్నారు.